ఇది చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఏదైనా ఒకేషన్ అయినా, ఏదన్నా మనకి ఏదన్నా న్యూస్, ఏదైనా గుడ్ న్యూస్ తెలిసినా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. అండ్ ఇది అమృతంలాగా ఉందండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అండ్ అలా హాయ్, హలో, నమస్తే, నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఈరోజు ఎంతో రుచికరమైన సేమియా పాయసం చూపిస్తున్నానండి. సేమియా పాయసం ఎవరైనా చేసినా చిక్కగా అవుతుంది అనుకుంటారు కదా, అలా కాకుండా చల్లారిన తర్వాత కూడా చాలా పలచగా ఉండేటట్టు చూపిస్తున్నాను. ఆ ప్రాసెస్ చాలా సింపుల్ అండి. ఒకసారి నేను చేసే విధానంలో చేసి చూడండి, చాలా ఈజీగా వస్తుంది. అండ్ అంతే పలచగా చాలా కమ్మగా ఉంటుంది. అండ్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను, వచ్చేయండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అవ్వాలండి. ప్యాన్ హీట్ అయినాక అందులోకి 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి బాగా వేడెక్కాలండి. నెయ్యి వేడెక్కిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అనేది తీసుకోవాలి. ఈ టైంలో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. నేను జీడిపప్పు, బాదం పప్పు తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు దీని బదులుగా పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. సో ఇవి రెండు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవాలండి. కిస్మిస్ ముందుగా వేయటం వల్ల మాడిపోతాయి. సో కాబట్టి ఇవి రెండు వేగిన తర్వాత కిస్మిస్ యాడ్ చేయటం వల్ల మూడు కూడా బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఈ మూడు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇలాగా ప్లేట్లోకి మొత్తం తీసేసుకున్న తర్వాత మనం అదే ప్యాన్లోకి నెయ్యి మిగిలి ఉంటుంది కదా, ఆ మిగిలిన నెయ్యిలోనే మరొక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మనం ఒక కప్పు సేమియాతో చేసుకుంటున్నాం కాబట్టి ఆ కప్పు సేమియా తీసుకోవాలండి. ఈ కప్పు ఇది వచ్చేసేసి ఈ కప్పు మనకి నలుగురికి వస్తుందండి. సేమియా పాయసం అనేది 4 మెంబర్స్కి వస్తుంది. సో ఇలాగ మీడియం ఫ్లేమ్లోనే సేమియాని బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఇది ఈ విధంగా రోస్ట్ అయ్యే టైంలోనే మనం పక్క పొయ్యి మీద ఈ సేమియాకి తగ్గట్టుగా పాలను తీసుకోవాలి. ఒక కప్పు సేమియాకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకుంటున్నానండి నేను, పచ్చి పాలని. మీడియం ఫ్లేమ్లోనే పాలను కూడా బాగా మరిగించుకోవాలి.
సో ఈ విధంగా ఈ సేమియాను కూడా బాగా కలుపుతూనే ఉండాలండి. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు కూడా కలుపుకుంటే సరిపోతుంది. బాగా ఎరుపుదనం అవసరం లేదండి, మాడిపోతాయి. సో ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన సేమియాని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అదేవిధంగా పక్క పొయ్యి మీద పాలను కూడా బాగా మరిగించుకోవాలండి. పాలు అనేది ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఒక పొంగు వచ్చిన పాలల్లో మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని తీసుకోవాలండి. ఇలా 2 కప్పుల వాటర్ సరిపోతాయి, ఎందుకంటే మనం పాలను కూడా తీసుకున్నాం కాబట్టి. ఇవి మూడు బాగా పాలు అలానే నీళ్లు బాగా మరిగించుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes వదిలేస్తే పాలు అనేది బాగా మరుగుతాయి. ఈ విధంగా మరిగిన పాలల్లో మనం ముందుగా రోస్ట్ చేసుకున్న సేమియాను కూడా వేసుకోవాలండి. ఇలా సేమియా మొత్తాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి ఒక 10 నిమిషాల పాటు. చూడండి, ఇదే విధంగా ఒక 10 నిమిషాల పాటు కలుపుతుంటే సేమియా అనేది బాగా మగ్గిపోతాయి. పాలల్లో బాగా ఉడుకుతుందండి సేమియా అనేది. సేమియా ఉడికిందో లేదో ఇలాగ చేయి పెట్టి మెదిపితే సరిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ వచ్చేసేసి యాలకుల పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. స్వీట్కి ఎప్పుడైనా సరే యాలకుల పొడి వేయటం వల్ల చాలా బాగుంటుంది స్వీట్ అనేది. ఇలా యాలకుల పొడి వేసిన తర్వాత మరొక 5 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. చూడండి, సేమియా అనేది బాగా ఉడికిపోయింది. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఈ సేమియా ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ని కూడా తీసుకోవాలి. ఈ షుగర్ ఉన్న ప్లేస్లో మీరు కండెన్స్డ్ మిల్క్ అయినా తీసుకోవచ్చండి. షుగర్ ఇష్టం లేని వాళ్ళు కండెన్స్డ్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. అదేవిధంగా సగం షుగర్ అలానే సగం బెల్లం కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా షుగర్ కూడా బాగా మెల్ట్ అవ్వాలండి. ఇలా మెల్ట్ అవ్వటానికి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని బాగా మెల్ట్ చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బాగా మరుగుతాయి పాలు అనేది. సో ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ చిక్కదనం అవసరం లేదు.
చూడండి, ఇలా ఈ ప్లేస్లోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మరొక 5 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక పావు గంట పాటు వదిలేసేయాలండి. చూడండి, పావు గంట తర్వాత కూడా ఈ కన్సిస్టెన్సీ అనేది అలానే ఉంటుంది. మరీ చిక్కబడలేదండి, మరీ పలచగా లేదు. ఈ విధంగా మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకున్నా బాగుంటుందండి. చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇలా నేను చెప్పిన కొలతలతో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా పోస్ట్ చేయండి. Thank you.